పొద్దున్న లాలాజలం చాలా పవర్ఫుల్ అంటారు కొంతమంది. ఆ, వేరే వాళ్ళ దగ్గర విన్నాను, ఆ లాలాజలం మనం నోరు పుక్కలిచ్చి కళ్ళు కడుక్కుంటే కూడా కళ్ళ సైట్ కూడా తగ్గుతుందని విన్నాను. నిజమేనా స్వామి ఇది?
చిన్నది కాదు, మనం తిని పండుకున్నప్పుడు అందులో ఒక విటమిన్ ఏర్పడుతుంది నాలుక పైన.
ఓకే.
అది తిన్న భోజనము పండ్లలో ఏదో ఇంత కలిగినా కొంచెం ఉండిపోతుంది. నిద్రలో శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసలో ఉంటుంది మనకు. అటువంటి సమయంలో ఎన్నిసార్లు శ్వాస వదులుతున్నాం, రాత్రి ఎన్నిసార్లు పీలుస్తున్నాం అనేది దాన్ని శుభ్రపరిచి ఒక ఔషధం తయారవుతుంది నాలుక పైన మన లాలాజలంలో.
అవును.
ఆ వాటర్ వేసుకొని కళ్ళు కొట్టుకుంటే కళ్ళు శుభ్రమైతే కళ్ళ వ్యాధులు రావు.
రావు.
తెలియక పొద్దుగా లేవగానే నోరు పాసి పడిపోయిందని ఈ రోజుల్లో ఏంది ఇంగ్లీష్ వాళ్ళు బ్రష్ నేర్పిపోయింది మనకోటి. ఆ బ్రష్ కోల్గేట్ వేసుకుంటున్నాం. కోల్గేట్ అంటే ఏంది? అది అది బొక్కలతో తయారవుతుంది. అదొక ఎముక, ఏ ఎముక తెలియదు మనకు. అటువంటి పొడాలు కూడా కూడా అందిస్తున్నారు ఈ రోజుల్లో. కొన్ని ఔషధంలో కూడా ఈ రోజుల్లో కూడా మన కొన్ని రామ్దేవ్ బాబా లాంటి వాళ్ళు కొందరు మంచి మంచి ayervedham కూడా టూత్పేస్ట్ తయారు చేశారు. అన్ని టూత్ పేస్ట్ల కంటే మనం పళ్ళు తోమేది ఏం కావాలంటే ముఖ్యంగా ఈ రోజుల్లో ఆవు పెండ. ఆవు పెండ ఉంటుంది కదా, గోవు పెండ. ఆ గోవు పెండను పిడకలా కొట్టి పిడకలా కొట్టి దాని మీద కర్పూరం బిళ్ళలు ఐదు పెట్టి, అది పచ్చకర్పూరం పెట్టేసి దానిపైన రో రెండు మారేడాకులు పత్రి శివుడి దగ్గర బిల్వ పత్రులు పెట్టి ఆ పిడికను కర్పూరాన్ని వెలిగిస్తే పిడక వెలుగు వెలుగు వెలుతురు వస్తుంది అంటుకుంటూ. అది భస్మం బూడిద అయిపోతుంది మెల్లగా. దాని అట్లా పెట్టి దాని మీద ఒకటి బోల్ వేయాలి, లేకపోతే ఒకటి బూడిద అయిపోతుంది అది.
రైట్ రైట్
అలానే కాలుతూ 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 బొ బొగ్గుల మాదిరిగా కాలిపోతుంది. దాని దాంతో మన సైంధ లవణం అనే ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పును కొంచెం కలుపుకొని పెట్టుకోవచ్చు జా భద్రంగా.
అవును స్వామి.
దాన్ని తీసుకొని తోమండి అయ్యా, ఆహా బ్రెయిన్ వరకు అంత తెచ్చి కంప్లీట్ ఏ రోగం రాదు మనిషికి, నోటి రోగాలు కానీ బ్రెయిన్ రోగం కూడా రాదన్నమాట కంప్లీట్గా.
రైట్.